డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గణిత పితామహుడు శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని గణిత శాస్త్ర దినోత్సవ కార్యక్రమాన్ని ముమ్మిడివరం శ్రీకృష్ణదేవరాయ మహిళా జూనియర్ కళాశాల, రఘుపతి వెంకటరత్న నాయుడు మహిళా డిగ్రీ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ గంధం శ్రీరామమూర్తి మాట్లాడుతూ గణిత శాస్త్రానికి శ్రీనివాసాచార్యుల సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గణిత గణిత శాస్త్ర అధ్యాపకులు పోలిశెట్టి లోవప్రసాద్, డొప్ప హేమసుందర్, మోరంపూడి గీతాంజలిని కళాశాల విద్యార్థులు దుశ్శాలువా పూలమాలలతో సత్కరించారు.
ఎండ లేదు, ఏమీ లేదు.
అన్న ఇదిగో. అమ్మా, వెనక్కి కిందకి రా, కిందకి రా విజయ్, కిందకి రా.
ఓయ్ అమ్మాయిలు, ఓయ్, ఇంకా అవ్వలేదు,
మీరు ప్రిపేర్ అయి ఉండండి ఒక గంట, ఒక అరగంట ప్రిపేర్.
కొంతమంది ఇలా నుంచి కింద గంట కూడా కొంత పక్కన కింద కూడా సైడ్ కూడా నుంచి
వినండమ్మా ఒకసారి, ముఖ్యంగా ఒకసారి ఈరోజు
స్టెప్ డౌన్.
మీరు మీరు.
ఈరోజు మనం మన దగ్గర ఉన్న గణిత శాస్త్రాన్ని మనం ఎక్కువగా నేర్చుకోగలుగుతున్నామా అంటే శ్రీ శ్రీనివాస రామానుజం గారి ఆయన చేసిన ఒక మంచి సిద్ధాంతాలు ఈరోజు మనకి వాటిని ప్రూవ్ చేయడం కూడా తెలియని కండిషన్లో మనం ఉంటాం. మనం ఎప్పుడు ఎప్పుడూ కూడా ఆయన చేసిన సిద్ధాంతాలు త్రీ థౌజండ్ ప్లస్ సిద్ధాంతాలు అన్నీ కూడా ఈరోజు మనం నేర్చుకునే సిద్ధాంతాలే. కొత్తగా మనం ఫైండ్ అవుట్ చేయాల్సిన సిద్ధాంతాలు కూడా థీరమ్స్ కానీ ప్రూఫ్స్ కానీ ఎటువంటి మనం చేయలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే బైహార్టింగ్ మెథడ్. ఆయన ఎప్పుడు జన్మించారండి? ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో డిసెంబర్ ట్వంటీ టూన ఆయన జన్మించడం జరిగిందండి. ట్వంటీయత్ శతాబ్దంలో అప్పుడు పూర్వంలో కనుక్కున్న ప్రతి సిద్ధాంతాన్ని మనం ఈరోజు నేర్చుకోవడం జరుగుతుంది. ఈరోజు రింగ్ థియరీ కానీ, అలాగే సీక్వెన్సెస్ కానీ, నెంబర్ ఆఫ్ థీరమ్స్ ఆయన కనుక్కున్న థీరమ్స్ ఈరోజు మనకి నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. యాక్చువల్గా ఒక నెంబర్ ఒకటి ఉంటుందండి, ఆ నెంబర్ మీరు చెప్పగలరా? ఆ నెంబర్ యొక్క క్యూబిక్ నెంబర్ కూడా ఉంటుందండి మనకి, ten cube plus nine cube, ఇంకోటి twelve cube plus one cube అనే నెంబర్ కూడా ఆయన ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. కేవలం ఒక కారు మీద ఉన్న నెంబరు, ఒక కారుకి రిజిస్ట్రేషన్ నెంబర్ ప్రకారం ఆ నెంబర్ని ఆయన కనుక్కోవడం జరిగింది. ఆయన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఒక్క సిద్ధాంతాన్ని కూడా ఈరోజు మనం ప్రూవ్ చేయలేని కండిషన్లో ఉన్నాం మనం. ఈరోజు చాలామంది పిహెచ్డి క్యాండిడేట్స్, చాలామంది పిహెచ్డి కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఆ థియరమ్స్ని యూజ్ చేసుకుని చేస్తున్నారు. ఈరోజు టెన్త్ క్లాస్లో స్టార్ట్ అయిన ట్రిగ్నోమెట్రీ ఈక్వేషన్స్ కానీ, ట్రిగ్నోమెట్రిక్ ఫండమెంటల్స్ కానీ, ఏ థియరమ్స్ అయితే ఉన్నాయో ఆ అన్ని థియరమ్ కూడా ఆయన కనుక్కున్న థియరమ్సే. ఏ ఒక్క థియరమ్ కూడా మనం ఇప్పుడుగా ఇప్పుడు జనరేషన్ కానీ ఏ పిహెచ్డి లెవెల్లో ఉన్నవారు కూడా ఒక్క థియరమ్ కూడా కొత్తగా ఏమీ ఫైండ్ అవుట్ చేయలేకపోవడం. అలాంటి మహానీయుడైన మహా గణపతికి ఈరోజు గణిత శాస్త్రం ప్రకారం మనం ఒక మంచి రోజుగానే కనుక్కోవడం జరిగిందన్నమాట. ఆయన పుట్టడం ఈ భారతదేశానికి ఎంతో గర్వకారణం. మరియు ఆయన తమిళనాడు జన్మించాడు. తమిళనాడు జన్మించి ఎంతకాలం కూడా బతికలేరని ఆయన నైన్టీన్ ట్వంటీ ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న ఆయన మరణించడం జరిగిందన్నమాట. సో ఆ విధంగా మ్యాథ్స్ అనే భయాన్ని, అటువంటి ఫోబియాని ఆయన చిన్నప్పుడు ఉన్న థీరమ్స్నే మనం చాలా ఇప్పటి వరకు చేస్తూ ఉన్నాం. మనం మ్యాథ్స్ అంటే చాలామందికి భయం. అలాంటి మ్యాథ్స్ని ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అంటే మనం ఎప్పుడు కూడా మ్యాథ్స్ని బైహార్ట్ చేస్తే రాదండి. ఎప్పుడు కూడా థియరిటికల్గా రావాలి. థియరిటికల్గా ఎప్పుడైతే నేర్చుకుంటామో, ఎప్పుడైతే ప్రాక్టికల్గా చేస్తామో అప్పుడు మాత్రమే వస్తుందండి. ఆయన చేసిన ఒక గొప్పగా కవి ఏంటంటే ఆయన మహాయజ్ఞాన్ని త్రీ థౌజండ్ ప్లస్ థీరమ్స్ ఏమేమి ఉన్నాయి అన్ని థీరమ్స్ కూడా సాల్వ్ చేసి ఉన్నాయండి. ఈ రోజుకే వాటి యొక్క మనకి ప్రూఫ్స్ మనం ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నాం. సో అలాంటి వ్యక్తికి ఈరోజు మనం ఈ విధంగా ఘన నివాళులను అర్పించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చి మన యాజమాన్యానికి అలాగే మన లెక్చరర్స్ కింద కూడా thanks చెప్పుకుంటూ మీకు కూడా కంగ్రాచులేషన్స్. మ్యాథ్స్ ఎప్పుడు కూడా భయపడకండి, భయపడకుండా చేస్తేనే మ్యాథ్స్ వస్తుందండి. మీరు ఎప్పుడైతే భయపడ్డారో మ్యాథ్స్ ఎప్పటికీ రాదు, బైహార్ట్ చేస్తే ఎప్పుడు రాదండి. ఒక క్వశ్చన్ పేపర్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్ కోసం ఈరోజు మనము ఎప్పుడైనా మ్యాథ్స్ చేస్తే మాత్రం తప్పు. మీకు వీలున్నప్పుడల్లా మ్యాథ్స్ యొక్క ప్రాక్టికల్గా చేయడం నేర్చుకోండి, దాని యొక్క కాన్సెప్ట్ నేర్చుకోండి. కాన్సెప్ట్ నేర్చుకుంటేనే మ్యాథ్స్ వస్తుందండి. మీరు ఎప్పుడైతే నాలుగు క్వశ్చన్స్ కోసం బట్టి పెట్టారంటే మ్యాథ్స్ ఇప్పుడు కూడా మీరు పీహెచ్డీ చేసినా కూడా మ్యాథ్స్ రాదండి. So thank you, thank you one ఉండాలండి.